నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడపలో మేడ రఘునాథ్ రెడ్డి కన్వెన్షన్ సెంటర్కి అయితే ఒక పెళ్ళికి మాజీ సీఎం Ys Jagan గారు అయితే రావడం జరిగింది. ఆయన అయితే లోపల ఉన్నారన్నమాట. దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఆయన కడప పెళ్ళికి ఎలా వచ్చాడని చెప్పేసి, అలాగే ఆయన బయటికి వస్తాడని చెప్పేసి జనాలు అయితే ఫుల్గా వచ్చేసారనమాట. అలాగే ఇక్కడ ముఖ్యంగా అయితే ఆడవాళ్ళు ఎవరైతే ఉండారో ఆడవాళ్ళు కానీ, అలాగే పిల్లోళ్ళు ఎవరైతే ఉన్నారో చదువుకునే పిల్లోళ్ళు వాళ్ళైతే ఎక్కువగా రావడం జరిగిందనమాట. అలాగే నేను ఇలా జనాలు ఎవరైనా వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని రండి. ఎందుకంటే చూడండి అక్కడ చిన్న చిన్న పిల్లోళ్ళు కూడా ఉన్నారు. ఇంకా జగన్ సార్ చూడండి బయటకైతే వస్తూ ఉన్నారు. మన కడప మాజీ ఎమ్మెల్యే అంజద్ బాషా గారు అనమాట. ఆయన కూడా బయటికి వచ్చారు. ఇలా ఒక్కొక్కరు బయటికి వచ్చేటప్పుడు లోపల ఉన్న జనం అలాగే ఒక్కసారిగా వస్తూ ఉన్నారు. అలాగే సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే Ys Jagan గారు కానీ లేకపోతే మన కడప పోలీస్ వారు కానీ ఎవరైతే ఉన్నారో జనాన్ని కంట్రోల్ చేయాలంటే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందరూ మీద పడిపోతూ ఉన్నారు, వాళ్ళైతే తోస్తూ ఉన్నారన్నమాట. ఇంకేం చేస్తారు, మీద పడినప్పుడు తోస్తారన్నమాట. అలాగే కొంతమంది ఆడవాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. వచ్చేసి ముందుకు పోతాం, నువ్వు పక్కకు రమ్మని చెప్పి నన్ను అడిగితే, అమ్మా జనాలు ఫుల్ ఉన్నారమ్మా, తిరుపతిలో ఏం జరిగింది, అలాగే మనకు చాలా చోట్ల ఏం జరిగిందమ్మా, ఈడ కాకపోతే టీవీలో కూర్చొని ఇంటికాడ లక్షణంగా చూసుకోండి అమ్మా అని చెప్పి నేనైతే చెప్పడం జరిగింది. మీరు ఈ జనాల్లో వెళ్ళినారంటే వాళ్ళు దుబ్బుతారు, కింద పడతారు, కాళ్ళు చేతులు ఇరుగుతాయమ్మా, హాస్పిటల్కి పోవాలా. చూడండి అట్లా జనాలు తోసుకుంటా వస్తున్నారనమాట. సెక్యూరిటీ కూడా సాధ్యం కావడంలే. అలాగే సెక్యూరిటీ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనుషులను దొబ్బాల కానీ ఇష్టం వచ్చినట్టు తోసేస్తున్నారనమాట. ఒక చిన్న పిల్లోడు అనమాట, కాలేజ్ స్టూడెంట్ అనుకుంటా, తోసేసరికి నా కాళ్ళ దగ్గర వచ్చి పన్నాడు. నేను చెప్పిన ఎందుకురా నాయన ఎంగసాట్లు దూరం నుంచి ఏదో వీడియోలు అవి తీసుకొని పోవాలా, జనాల్లోకి ఎప్పుడు పోవద్దండి. నేను కూడా ఇదే చెప్తూ ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా సరే చూడండి ఆ పిల్లోడినే తోసింది, అదో రెడ్ షర్ట్ పిల్లోడు ఉన్నాడు కదా, ఆ పిల్లోడు నా కాళ్ళ దగ్గర వచ్చి పన్నాడు. కాబట్టి ఎవరికైనా నేను వచ్చే వాళ్ళకు ఒకటే చెప్తూ ఉన్నాను, చూడండి, దూరం నుంచి చూడండి. మీకు ఇష్టమైన నటుడు కానీ లేకపోతే మీకు ఇష్టమైన రాజకీయ నాయకుడు కానీ ఎవరినైనా దూరంగా చూడండి. మరీ ముఖ్యంగా ఫ్యామిలీస్, ఆడవాళ్ళు పిల్లలతో వచ్చేవారు ఎవరైతే ఉన్నారో మీ ఇంటి దగ్గర ఏసీ ఉంటే ఏసీ వేసుకొని, ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ వేసుకొని టీవీలో చూడండి. దయచేసి చూడండి, అక్కడ చూడండి ఎంతమంది జనం ఉన్నారో. సెక్యూరిటీ వాళ్ళది తప్పని చెప్పలేము, జనాలది తప్పని చెప్పలేము. ఎందుకంటే ముఖ్యంగా జనాలు ఎవరైతే ఉన్నారో మూర్ఖంగా తయారైపోయినారన్నమాట. ఓయమ్మ ఇంకా ఏదో వచ్చేస్తుంది అయిపోతుంది అని చూపిస్తే జై జగన్ అని చెప్పేసి, లేకపోతే ఎవరైనా సినీ యాక్టర్ వస్తూ ఉంటే వాళ్ళ పేర్లు చెప్పేసి దూరిపోతూ ఉన్నారు. ఇంకా సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తారు, తోసేస్తారు. కాబట్టి ఎవరైనా సరే నేను ప్రతి ఒక్కరికి చెబుతూ ఉన్నాను. ఇప్పుడు చూడండి కాన్వాయ్ బయలుదేరింది. ఇంక ఇక్కడ ఉండే జనాలంతా ఆ కారం మీరు పరిగెత్తున్నారు. నేను కూడా వెనకాల నిదానంగా పోతున్నాను అన్నమాట. చూడండి అక్కడ చూడు జనాలు సెల్ఫీలు తీసుకుంటా ఆయన ఏదో కారులో కూర్చొని ఉన్నాడు పాపము. ఆయన్ను కూడా బయటికి పోనీకుండా కారు వెంబడి చుట్టుముట్టేసి సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇప్పుడు సెల్ఫీలు తీసుకోవాల్సిన అవసరం ఏముండదు. ఇంటికాడ మన కోసం మన అమ్మ, నాయన, భార్య, పెళ్ళామో ఎవరో ఒకరు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆయన కూడా మన క్షేమమే కోరుకుంటారు కదా. ఎవ్వరూ కూడా తమ యొక్క అభిమానులను కానీ కార్యకర్తలు కానీ పోగొట్టుకోరు. మీరు క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. ఎప్పుడైనా సరే మీ ఊరికి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీరు సహకరించాల్సి ఉంటుంది. చూడండి, ఇంకా జనం కారు బయటకు వచ్చేదానికి ఎంతసేపు పడుతుందో చూడండి. నేనైతే ముందుకు వెళ్ళిపోయినా, ఈ జనాలలో మన వల్ల కాదు నాయనా, మనం ముందుకు వెళ్ళాలని చూడు. అది చూడు ఎంతమంది జనాలు వస్తున్నారో, సెల్ఫీలు తీసుకుంటా ఎన్ని వస్తున్నారనమాట. కాబట్టి ఎవరైనా ఇటువంటి చోటుకి వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే మన యొక్క కుటుంబం మన కోసం వేచి ఉంటుంది కాబట్టి. ఎందుకంటే జరగరాంది ఏదైనా జరిగితే మనకు తెలుసు కదా, సంధ్యా థియేటర్ వద్ద ఏం జరిగిందో అది చూడండి. జగన్ గారు లోపల కూర్చొని దండాలు పెడుతున్నారు. ఆయన కూడా మన క్షేమమే కోరుకుంటారు కాబట్టి. ఇది చూడండి, ఇంకా కారు బయటికి పోతుంది, ఆ కారు అమ్మిడి పరిగెత్తున్నారు జనాలు చూడండి. అట పరిగెత్తేటప్పుడు ఏ ఒక్కరు కింద పడిపోయినా సరే ఆ కారు టైర్ కిందనో లేకపోతే తొక్కిసలాట జరుగుతుంది. ఎంత చెప్పినా కానీ జనాలు వినే స్థితిలో లేరు. ఊలలు కేకలు వేసుకుంటా పరిగెత్తున్నారు, వాళ్ళ ఇష్టం అన్నమాట. చూడండి, ఈ ఎల్లో ఈ ఎల్లో డ్రెస్ పిల్లోడు చూడండి ఏం పరిగెత్తున్నాడో. మనం చెప్పినా వినే స్టేజ్లో లేరు. ఆడ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. అంటే వాళ్ళు చుట్టూ ఎక్కినారు కదా జనాలు, వాళ్ళు కూడా చెప్తున్నారు, నాయన మాకు సహకరించండి నాయన, ఏదైనా ఒక రోజు చిన్న పొరపాటు జరిగినా కానీ ఇబ్బంది ఉంటుందని చెప్పేసి చెప్పారు. చూడండి సెక్యూరిటీ ఆయన ఇప్పుడు ఆయన వచ్చేసి పాపము ఆ కారులో ఎక్కుతాడు. కారులో ఎక్కుతుంటే ఆయన కింద పడిపోయినాడు, కింద పడిపోతాడు చూడండి. అదో చూడండి, ఆయనకు తొందర, ఒక రవ్వ ఇంటే కానీ కింద పడింది ఆయన కూడా. ఇలా ఎన్నెన్నో ఉంటాయి కాబట్టి ఎక్కడికైనా బయటికి వచ్చినప్పుడు జనాలు ఎక్కువ ఉన్నప్పుడు దూరంగా ఉండండి. మీ అభిమాన నటుని కానీ రాజకీయ నాయకుని కానీ అందరినీ దూరం నుంచి చూసి ఆనందపడిపోండి. జనాల్లోకి వెళ్ళి ఇబ్బందులు పడవద్దని చెప్పి ముఖ్యంగా అమ్మాయిలు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ యొక్క వీడియో చూసి ఉంటే తప్పకుండా షేర్ చేయండి అన్న. అలాగే జగన్ గారు వచ్చారు, వెళ్ళిపోయారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మరొకసారి కలుసుకుందాం.